మరణం. నేను పాపిని కాదు అని అంటే పెద్ద ప్రాబ్లం. We have soul. ఈ హృదయములో ఉండే ఘోరాతి ఘోరం ఎంత భయంకరమైందంటే, జ్యోతి సింగ్ అని నిర్భయ చట్టం ఆ పేరు మార్చారు. అంటే ఈ హృదయం ఎంత ఘోరమైందంటే, ఢిల్లీలో చలికాలం డిసెంబర్ 16వ తారీఖు ఒక బస్సులో వెళుతూ ఉంటే ఆమె ఫిజియోథెరపీ స్టూడెంట్, ఆరుగురు యవనస్తులు, వారిలో ఒకడు మైనర్ కూడా ఉన్నాడు, అందరు కలిసి రేప్ చేసినారు. ఆరుగురు. చెప్పడానికి కూడా మనకు సిగ్గవుతుంది వాళ్ళు చేసిన కార్యం. ఇనప రాడ్డుతో కొట్టి మర్మాంగంలో పెట్టేశారంట. స్పీడ్గా వెళ్తున్న బస్సు నుంచి ఆమెను త్రోసి పడేశారు. డిసెంబర్ 6వ తారీఖు అంటే డిసెంబర్లో ఆ యొక్క ఢిల్లీలో ఆ ఎముకలు కొరికే చలి, రాత్రంతా పోలీసులు చూసి పెట్టారు.